బుజ్జమ్మ,
ఆ అమ్మా.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదమ్మా.
అయిపోయిందా పని?
అయిందమ్మా.
కొంచెం చాయ్ ఇస్తావా?
సరే అమ్మా.
చాలా అలసిపోయా బుజ్జమ్మ, నిన్నంతా షూటింగ్ అయింది కదా.
అవునమ్మా.
నేను ఇది ఇది వేస్తాను.
ఆ, ఉమ్.
నిన్నంతా పాట షూటింగ్ అయింది కదా బుజ్జమ్మ, నువ్వు వచ్చావు కదా.
అవునమ్మా, నిన్న స్టూడియోకి తీసుకెళ్ళారు కదా మీరు నన్ను.
ఉమ్,
ఒక్క గంట రెండు ఒక్క గంట మనం అలా తీసినందుకే బోల్డంత బాధపడ్డారు కదా, అంత కష్టపడ్డారు మీరు ఒక పాట women's day తీయడానికి.
ఉమ్, అవును.
మీరు సినిమా వాళ్ళు మూడేసి గంటలు ఎట్లా తీస్తారమ్మా, చాలా కష్టం.
అమ్మో, మూడు గంటల సినిమా ఉంటుంది తప్ప అది మూడు గంటల్లో అయిపోదు షూట్ అంతా.
ఉమ్, ఉమ్,
కొన్ని నెలలు పడుతుంది ఒక్కొక్క సినిమా షూటింగ్. మనం ఒక్క పాటని రిహార్సల్స్ ఒకరోజు, షూట్ ఒకరోజు, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ ఒకరోజు, ఇవన్నీ పడి త్రీ ఫోర్ డేస్, మనకే ఫైవ్ డేస్ పడుతుంది.
అవును,
నిన్నంతా చూసావు కదా, మనం మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వెళ్తే నైట్ అయిపోయింది మనకి.
చూసాను. అవునమ్మా.
మళ్ళీ అది మళ్ళీ ఏమన్నా మనం బయట షూట్ చేసామంటే లేదు, జస్ట్ స్టూడియో మేక్ చేసాం పాడడం వరకే.
ఉమ్.
సో ఏమనిపించింది నీకు women's day పాట?
నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
నువ్వు ఫస్ట్ టైమా రావడం?
అవునమ్మా, కానీ చాలా ఆనందంగా ఉంది. మీరు చాలా బాగా పాడారమ్మా.
పాడు అంటే
ఒకసారి పాడండి అమ్మా మీరు.
ఏం పాట?
అదే నిన్న పాడారు కదా ఆ పాట.
ఇంకా మనం ప్రోమో రిలీజ్ చేస్తాం కదా,
పర్వాలేదమ్మా, ఒక్కసారి పాడమ్మా.
నీకోసమే పాడతాను.
పాడమ్మా.
ఓ మహిళా నీ ప్రగతి ఎక్కడా, మొత్తం పాడితే తెలిసిపోతుంది. సో మంచి పాట మీ ముందుకు వస్తుంది. తెల్లం మురళీ మధు గారు పాట రాశారు. ఎంత చక్కటి పాట అంటే అసలు ఉమెన్స్ అంటే ఈ మధ్యకాలంలో అంటే ఉమెన్ ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉండాలా అంటే అలా ఉండకూడదు. బట్ ఈ మధ్యకాలంలో ఎలా జరుగుతున్నాయి అంటే కొన్ని కొన్ని చూస్తుంటే ఎంత భయంగా ఉన్నాయంటే, ఒక ఆడ మనిషిని చంపి ముక్కలు కుక్కర్లో వేసి ఉడకపెడుతున్నారు అంటే అసలు మనం ఏ సమాజంలో బ్రతుకుతున్నామో, ఎంత భయంకరంగా ఉన్నాయి సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని. సో దాన్ని రిలేటెడ్ చేసి నా మనసులోని బాధను, నా మనసులో పడుతున్న వేదనను తనకు చెప్తే తను ఎంత చక్కటి పాట రాశాడు తెల్లం మురళి మధు గారు. ఆయనది కొన్ని పాటలు చాలా వైరల్గా మారిన పాటలు ఉన్నాయి మధు అన్నవి. తెగిపడ్డా నింగి చుక్కలం చెత్త కుండి కాడి కుక్కలం అని ఒక పాట ఉంది చూడండి. ఇలాంటి మంచి మంచి పాటలు రాసిన మదన్న నా కోసం women's day, March eighth women's day కాబట్టి ఆ women's day కోసం ఒక మంచి పాట రాశాడు మదన్న. మీకు మరి ఒకసారి thank you so much. ఈ పాటలో భవానీ అనే అమ్మాయి పాడింది, కో సింగర్గా నేను కూడా పాడాను. పాట అంతా కూడా యాక్టింగ్ నేనే చేశాను. సో అందులో మా బుజ్జమ్మ కూడా ఉంది కొంచెం అక్కడక్కడ. సో పాట చాలా బాగా వస్తుంది. నేనైతే యూట్యూబ్ కోసం మంచి ఎలా అంటే ఏదైనా సొసైటీకి ఉపయోగపడే పాటలే చేస్తున్నాను. సమయం పడుతుంది, సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వ్యూస్ కానివ్వండి, కామెంట్స్ కానివ్వండి, లైక్స్ కానివ్వండి, కొంచెం తగ్గినా కానీ నేనైతే ఒక మంచి పాటను, ఒక మంచి కాన్సెప్ట్ని రిలీజ్ చేస్తున్నానని మాత్రం హ్యాపీ ఫీల్ అవుతున్నాను. బాల బతుకమ్మ చేశాను, ఉగాది చేశాను, ఓట్ ఫర్ షూర్ అని ఓటు ప్రతి ఒక్కరు కూడా ఓటు మన జన్మ హక్కు అని ఓటు ఓటు చేశాను. ఇప్పుడు మహిళా దినోత్సవం కోసం ఈ పాట కూడా చేశాను. తప్పకుండా మీరు కూడా, అంటే అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు కదా, సో నేనైతే నిజంగా స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, తప్పకుండా SAI ALEKHYA YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అతి తొందరలో మీ ముందుకు women's day పాట వస్తుంది. తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని బ్లెస్ చేయండి. Thank you so much మీ అందరికీ. మీ అరుణ ఉపద్రష్ట, మీ బుజ్జమ్మ.